దృష్టికి వచ్చిన సమస్యలన్నీ కూడా పరిష్కరించే విధంగా, ఎందుకంటే గత చంద్రబాబు నాయుడు పరిపాలనలో ఈ నియోజకవర్గాన్ని పూర్తిగా కూడా అశ్రద్ధ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు అమరావతి అమరావతి అని చెప్పని ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేసి, విజయవాడ నగర ప్రజల్ని మోసం చేసిన వ్యక్తి. ఎందుకంటే ఇక్కడికి డ్రైనేజీల కోసం డబ్బులు వస్తే ఆ డబ్బులను కూడా అమరావతికి డైవర్ట్ చేసుకున్న వ్యక్తి. ఎందుకంటే విజయవాడ నగరానికి ఒక్క రూపాయి కూడా చంద్రబాబు ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక రెండు సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కానివ్వండి, వందల కోట్ల రూపాయలు పెట్టి కృష్ణలంకలో రిటర్నింగ్ వాళ్ళు కానివ్వండి, ఇదే విధంగా ఈ నియోజకవర్గానికి సంబంధించి బ్రిడ్జెస్ కానివ్వండి, ఆర్ఓబీలు కానివ్వండి, పార్కులు డెవలప్ చేయడం కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా కోట్ల రూపాయల నిధులు విడుదల చేసి ముఖ్యమంత్రి గారు మాకు డెవలప్మెంట్ చేస్తున్నారు. గతంలో మరి ఇక్కడ బోండోమా అని చెప్పని కొవ్వు బలిసిన వ్యక్తి ఒకడు ఉండేవాడు. కనీసం నియోజకవర్గంలో తిరిగేవాడు కాదు, ప్రజల యొక్క కష్టాల గురించి పట్టించుకునేవాడు కాదు. కేవలం జోదాలు ఆడడం, రౌడీజం చేయడం, వీటన్నిటికీ కూడా అడ్రస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా బోండా ఉమా ఉండేవాడు. మళ్ళీ ఈరోజు ఎలక్షన్స్కి ఇక్కడ వస్తా అని చెప్పని ఏదో తిరుగుతున్నాడు. అంటే ఐదేళ్ళకి ఒకసారి వచ్చి తిరగడం అనేది ఏమాత్రం ప్రజలు ఎవరు కూడా హర్షించే పరిస్థితి లేదు. మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, అంటే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, మిగతా ఇన్ఛార్జీలు అందరూ కూడా ప్రతిరోజు ప్రతి గడపకి వెళ్ళడం, వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించే విధంగా నిధులు కూడా దాదాపు ఒక్కొక్క సచివాలయానికి ఇరవై లక్షల రూపాయలు నిధులు ఇవ్వడం కానివ్వండి, ఇవన్నీ కూడా ఇచ్చి ఈరోజు ప్రజల్లోకి మేము వెళ్తుంటే వీళ్ళు ఈరోజు ఎలక్షన్ ముందు వచ్చి మా కోటేయండి అని చంద్రబాబు మోసపోతే మాటలు వీళ్ళు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా, ముఖ్యంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పని నేను గత మూడు రోజుల నుంచి తిరుగుతున్నాను ఏరియాస్లో. ప్రతి ఒక్కళ్ళు కూడా మళ్ళీ జగనన్నే కావాలని చెప్పని పెద్దలు, అవ్వలు, తాతలు అందరూ కూడా కోరుకుంటున్నారు. వాళ్ళ వాక దైవ దైవ వాకగా మేమందరం కూడా భావిస్తాం. తప్పకుండా ఈ నియోజకవర్గంలో మంచి మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మేమందరం మేము గెలిచి తీరుతామని మీకు తెలియ తెలియపరచుకుంటాను.